ఆళ్లగడ్డ మండలానికి చెందిన ఎస్జీఎఫ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మండల స్థాయి క్రీడా ఎంపిక పోటీలు అక్టోబర్ 10న నిర్వహిస్తున్నట్టు government high school head master వీర రాఘవయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పోటీలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, చెస్, యోగా, షటిల్ బ్యాడ్మింటన్, అథ్లెటిక్స్ వంటి క్రీడలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఆళ్లగడ్డ మండల ప్రభుత్వ, ప్రైవేటు యాజమాన్య పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థులందరూ ఈ క్రీడల్లో పాల్గొనొచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఈటీ రాణి పాల్గొన్నారు.
చెప్పండి సార్.
చెప్పనా? స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మా పాఠశాలలో 10వ తారీఖున మండల్ లెవెల్లో సుమారుగా 800 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, చెస్, షటిల్, ఇంకా మేడం వివిధ రకాల క్రీడాంశాలలో, యోగా, వివిధ రకాల క్రీడాంశాలలో మా పాఠశాలలో మండల స్థాయిలో పోటీలు జరుగుతాయి. ఈ మండలంలో సెలెక్ట్ అయిన వారు డివిజన్ స్థాయిలో పాల్గొంటారు. డివిజన్లలో సెలెక్ట్ అయిన విద్యార్థిని విద్యార్థులు స్టేట్ లెవెల్లోను, అలాగే స్టేట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు జాతీయ స్థాయిలోనూ పాల్గొనడం జరుగుతుంది. అందులో భాగంగా నిష్పక్షపాతంగా పీఈటీల సమక్షంలో రేపు మా పాఠశాల యందు మండల స్థాయిలో వివిధ రకాలైన క్రీడాంశాలలో పోటీలు నిర్వహిస్తున్నాము. అందుకు గాను గ్రౌండ్ను సంసిద్ధం చేయడం జరిగింది. అలాగే మధ్యాహ్న భోజనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వేదిక వైపీపీఎం గవర్నమెంట్ హై స్కూల్, ఆహ్వానించేవారు high school YPPM high school staff members and committee.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.